తెలంగాణ వ్యాప్తంగా 3 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించారు. నిన్న కామారెడ్డిలో అత్యధికంగా 25.4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. నిజామాబాద్ జిల్లా తుంపల్లిలో 22.1, కామారెడ్డి జిల్లా గాంధారిలో 18.5, తాడ్వాయి 18.1, లింగంపేటలో 17.8, రామారెడ్డిలో 17.7, సర్వాపూర్లో 17.7, మెదక్ జిల్లా మిన్పూర్లో 17.3, ఇక సిద్దిపేట జిల్లా మీర్దొడ్డిలో 16.63 సెంటీమీటర్ల వర్షపాతం కురిసింది. గుంటూరులో భారీ వర్షం కారణంగా హైదరాబాద్ విజయవాడ ప్రధాన రహదారిపై రాకపోకలు స్తంభించాయి. ఎన్టీఆర్ జిల్లా గరికపాడు వద్ద రోడ్డు కోతకు గురైంది. దీంతో కోదాడ మీదుగా హైదరాబాద్ విజయవాడ వెళ్లే వాహనాలను మరోవైపు దారి మళ్లించారు అధికారులు. భారీ వర్షాలతో పలు రైళ్లు సైతం రద్దయ్యాయి. ఇక తెలంగాణలో వెదర్ అప్డేట్స్కు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే లైవ్లో అందిస్తారు. ఆర్కే, చూస్తున్నాం ఊరు వాడ పట్టణం అనే తేడా లేకుండా వరుణుడు తెలంగాణపై విరుచుకుపడ్డాడు. ఎక్కడ చూసినా వరద ప్రవాహం అయితే కొనసాగుతోంది. సీఎం రేవంత్ రెడ్డి కూడా ఖమ్మం జిల్లాకు వెళ్లారు, క్షేత్రస్థాయిలో పర్యటన చేస్తున్నారు. సో ఓవరాల్గా వెదర్ అప్డేట్స్ ఏంటి, వాతావరణ శాఖ ఇంకా ఏం చెప్తోంది?
వంశీ, గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు తెలంగాణ పూర్తిగా కూడా అతలాకుతలమైంది. ముఖ్యంగా 3-4 జిల్లాల పరిస్థితి మరీ అత్యంత దయనీయంగా ఉందని చెప్పాలి. ఒకటి ఇటు వరంగల్, అలాగే మెదక్ ఆ పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షం అయితే కురవడం జరిగింది. ఇక అత్యంత ఎక్కువగా నష్టపోయింది మాత్రం ఖచ్చితంగా ఖమ్మం అని చెప్పాలి. అలాగే వరంగల్ పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షం అయితే నమోదవడం జరిగింది. మహబూబాబాద్ జిల్లాలో కూడా భారీగానే వర్షం అయితే నమోదవడం జరిగింది. ఎక్కువగా కూడా సిద్దిపేట జిల్లాలో 22, 25 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఒక్క రోజులో 20 సెంటీమీటర్ల వర్షపాతం అంటే తట్టుకోవడం కూడా అత్యంత కష్టమని చెప్పాలి. ఇలాంటి పరిస్థితుల్లో వాతావరణ శాఖ మరొక 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. 10 జిల్లాలకి ఇప్పటికే రెడ్ అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. ఇటు వరంగల్, మహబూబాబాద్, సిద్దిపేట, గజ్వేల్ ఇవన్నిటికీ కూడా రెడ్ అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. ఇక హైదరాబాద్ లో మాత్రం కేవలం ఎల్లో అలర్ట్ జారీ చేసింది. నిన్నటి వరకు కూడా ఆరెంజ్ అలర్ట్ ని జారీ చేసినప్పటికీ కూడా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పెద్దగా వర్షాలు పడవు. కేవలం ఎల్లో అలర్ట్ మాత్రమే హైదరాబాద్ కి జారీ చేయడం జరిగింది. రాబోయే 24 గంటలు అంటే సాయంత్రం తర్వాత హైదరాబాద్ లో ఒక గంట పాటు మాత్రం కుంభవృష్టి కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. అయితే ఇతర జిల్లాల్లో కురిసిన భారీ వర్షానికి మాత్రం ఖచ్చితంగా చాలా వరకు కూడా పల్లెలు మొత్తం కూడా జల దిగ్బంధంలోనే ఉన్నాయి. ముఖ్యంగా ఖమ్మం జిల్లాకు సంబంధించి మాత్రం అక్కడ ఉన్న నదులన్నీ కూడా ఉప్పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు ఈరోజు కొద్దిసేపటి కిందటే ఏదైతే ఖమ్మం జిల్లాకి సీఎం రేవంత్ రెడ్డి కూడా వెళ్లడం జరిగింది. అక్కడ క్షేత్రస్థాయిలో మొత్తం పర్యటించి అక్కడ నష్టం అంచనా అంతా కూడా వేయనున్నారు. దాదాపుగా 1000 కోట్ల వరకు కూడా నష్టం వాటిల్లినట్టు కూడా సమాచారం అందుతుంది. ముఖ్యంగా ఎక్కడికక్కడ రోడ్లన్నీ కూడా తెగిపోయిన పరిస్థితి. ముఖ్యంగా జాతీయ రహదారులకు సంబంధించిన ఎక్కువ కూడా ఏపీతో లింక్ ఉంటుందో ఆ ఏపీకి సంబంధించిన లింకులన్నీ కూడా దాదాపుగా తెగిపోయాయి. ఇక్కడ నుంచి కోదాడ నుంచి ఏదైతే విశాఖపట్నం విజయవాడకు వెళ్లే ప్రధాన రహదారి ఉంటుందో ఆ రహదారి మొత్తం కూడా దాదాపుగా కొలాప్స్ అవ్వడం జరిగింది. దాంతో అక్కడ రాకపోకలు మొత్తం కూడా నిలిచిపోవడం జరిగింది. అక్కడి నుంచి రూట్ మార్చి వయా గుంటూరు మీదుగా కూడా పంపించే ప్రయత్నాల్ని అధికారులు అయితే చేస్తున్నారు. మరోవైపు వీటన్నిటికీ సంబంధించి కూడా దాదాపుగా ఖమ్మంలో కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఉంది. ఖమ్మం నుంచి ఏపీకి వెళ్లాల్సిన పరిస్థితుల్లో కూడా అక్కడ కూడా దాదాపుగా రూట్ ని బ్లాక్ చేయడం జరిగింది. ఇక తెలంగాణ ఏపీ మధ్య రాకపోకలకు సంబంధించిన విషయంలో మాత్రం ఖచ్చితంగా ఇటు రైళ్లు ఇప్పటివరకు దాదాపుగా 380 రైళ్లను రద్దు చేయగా మరొక 100 రైళ్లను దారి మళ్లించినట్టు కూడా రైల్వే శాఖ ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఆర్టీసీ బస్సులు కూడా దాదాపుగా 380 ఆర్టీసీ బస్సులు ఇక్కడి నుంచి ఏదైతే ఏపీకి వివిధ ప్రాంతాలకు వెళ్లాల్సిన బస్సులు ఉన్నాయో అవి మొన్న 380, నిన్న 170 బస్సులను ఇప్పటివరకు కూడా రద్దు చేయడం జరిగింది. ఈ రోజు ఎన్ని బస్సులు రద్దు చేశామన్నది ఇప్పటివరకు కూడా ఇంకా ఆర్టీసీ సమాచారం అయితే ఇవ్వలేదు. దాదాపుగా చూసుకుంటే మరొక 100 నుంచి 150 బస్సులు ఈ రోజు కూడా రద్దు చేసే అవకాశాలు ఉన్నాయి. మరొక 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అని వాతావరణ శాఖ చెప్పిన నేపథ్యంలో ఇటు జిల్లా యంత్రాంగాలన్నిటి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అప్రమత్తం అయితే చేయడం జరిగింది. అలాగే సిఎస్ శాంతకుమార్ కూడా ఎప్పటికప్పుడు అన్ని జిల్లాల కలెక్టర్లతో కూడా రివ్యూ సమావేశాన్ని ఏర్పాటు చేసి బాధితులు ఎవరైతే ఉంటారో లోతట్టు ప్రాంతాల ప్రజలు అలాగే ముంపు ప్రజలందరినీ కూడా వీలైనంత త్వరగా కూడా శరణార్థికి సంబంధించిన ఏవైతే ఉంటాయో వాటన్నిటి కూడా ఆ ప్రాంతాలకు తీసుకెళ్లాలంటూ కూడా ఇప్పటికే సిఎస్ అన్ని జిల్లాల కలెక్టర్లతో కూడా మాట్లాడడం జరిగింది. హైదరాబాద్ పరంగా కూడా మొత్తం ఎక్కడికక్కడ నీళ్లు నిలిచే ప్రాంతాలు కావచ్చు, అలాంటి ప్రాంతాలన్నింటి కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. 141 నీళ్లు నిలిచే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎప్పటికప్పుడు క్లియర్ చేసే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కొద్దిసేపటి కిందటే మేయర్ ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కమాండ్ కంట్రోల్ రూమ్ మొత్తాన్ని కూడా పరిశీలించడం జరిగింది. సో ఓవరాల్ చూసుకుంటే మాత్రం తెలంగాణలో మరొక 2 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. వంశీ,
ఆర్కే, చూస్తున్నాం మీరు చెప్పినట్టుగా తెలుగు రాష్ట్రాల మధ్య ఎన్నడూ లేని విధంగా రాకపోకలు స్తంభించేంత రీతిలో వరదలైతే విజృంభించాయి. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటూ ఉంటే అంటే పాలు కానీ నిత్యావసరాలు కానీ రెండు తెలుగు రాష్ట్రాల మధ్య అటు నుంచి ఇటు, ఇటు నుంచి హైదరాబాద్కు పెద్ద ఎత్తున వస్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలో ఈ కొరతను అధిగమించేందుకు ప్రభుత్వం ఏమైనా చర్యలు చేపట్టబోతుందా? రహదారులు అయితే పూర్తిగా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా పూర్తిగా డ్యామేజ్ అయిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఆ దిశగా ఏమైనా ఆలోచనలు జరుపుతుందా?
అయితే ఇప్పటికే మీరు అన్నట్టుగానే అత్యంత కీలకమైంది హైదరాబాద్ కి నుంచి ఏపీలోని ఇతర ప్రాంతాలకు వెళ్లాలంటే మన సరిహద్దు ప్రాంతాలు చాలా వరకు ఉన్నాయి. ఇటు కోదాడ కావచ్చు, కే సముద్రం రైల్వే శాఖ పరంగా చూసుకుంటే కే సముద్రం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా చాలా వరకు కూడా డ్యామేజ్ అవడం జరిగింది. ఇటు నుంచి అటు వెహికల్స్ వెళ్లే పరిస్థితి లేదు. ప్రధాన రహదారులు ఏవైతే ఉన్నాయో జాతీయ రహదారుల పైన నీరు పొంగి పొర్లుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ రెండు రాష్ట్రాల మధ్య కూడా దాదాపుగా రాకపోకలు అన్ని కూడా ఇప్పటివరకు కూడా స్తంభించడం జరిగింది. మరోవైపు వీటికి సంబంధించి అధికారులందరినీ కూడా ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అలాగే రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఎక్కడికక్కడ పరిస్థితి ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటివరకు కూడా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే రైల్వే శాఖ కావచ్చు, ఆర్టీసీ కావచ్చు, చాలా కీలకమైనవి రెండు కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళడానికి రవాణా వ్యవస్థలు. అలాంటి రవాణా వ్యవస్థలో కీలకమైన ఈ రెండింటిని కూడా చాలా వరకు కూడా రద్దు చేయడం జరిగింది. ఎప్పుడైతే వాతావరణ శాఖ నుంచి క్లియరెన్స్ వస్తుందో అప్పుడే బస్సులు నడిపిస్తామంటూ కూడా రవాణా ఆర్టీసీ చెప్తుంటే, మరోవైపు రైల్వే శాఖ మాత్రం ఇప్పటివరకు కూడా కే సముద్రం అలాగే రాయనపాడు ఈ రెండుకు సంబంధించిన ట్రాక్స్ మొత్తం కూడా పూర్తిగా దెబ్బతినడం జరిగింది. మొత్తం కిందున్న మొత్తం మట్టి అంతా కూడా కొట్టుకుపోవడం జరిగింది కాబట్టి వాటికి సంబంధించిన పనులన్నింటినీ కూడా క్లియర్ అయితే చేయడం జరుగుతుంది. నష్టం అంచనా అనేది మరొక 2 రోజుల్లో ఒక స్పష్టత కూడా వచ్చే అవకాశం ఉంటుంది. Vamsi.
Thank you RK.